హలో ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి Hyundai Eon two thousand thirteen model friends. ఇదైతే సేల్కి ఉంది, చాలా తక్కువ ధరలో కూడా ఉంది ఫ్రెండ్స్. మీకు ఇది వచ్చేసి చాలా తక్కువ అంటే చాలా తక్కువ ధరలో ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, వైట్ కలర్ బండి, ఏపీ రిజిస్ట్రేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడ కావాలన్నా కూడా రిజిస్టర్ చేయించుకోవచ్చు. ఎన్ఓసి అయితే అవైలబుల్గా ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్తో పాటుగా షోరూమ్ కండిషన్లో షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది మ్యాగ్నా ప్లస్ మోడల్ అయితే వస్తుంది. దీనికి వచ్చేసి మీకు పవర్ విండోస్ ఉంటాయి ఫ్రెండ్స్, ఫ్రంట్ రెండు కూడా, బ్యాక్ రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. చిన్న ఫ్యామిలీకి అయితే చాలా మంచిగా యూజ్ అయ్యే కార్ అని చెప్పొచ్చు. ఈ కార్ వచ్చేసి మీకు నీట్గా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేకుండా మేనేజ్ చేసిర్రు. ఇది లేడీ డాక్టర్ యూజ్డ్ కార్ అండి. డాక్టర్ అయితే యూజ్ చేసారు ఈ కార్ని, కాబట్టి చాలా నీట్గా మేనేజ్ చేసిర్రు. ఆడ మేడం గారు వచ్చేసి అయితే అక్కడ నుండి మీకు ఒక thirty kilometre thirty thousand kilometres మాత్రమే నడపడం అయితే జరిగింది. కాబట్టి ఇది చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగిందని చెప్పొచ్చు. మొత్తం సంవత్సరానికి వచ్చేసి ఒక ఐదు వేల కిలోమీటర్లు కూడా తిరగలేదు ఇప్పటిదాకా. కాబట్టి సంవత్సరానికి ఐదు వేల కిలోమీటర్లు కూడా తిరగని బండ్లలో ఇది ఒకటి అని చెప్పొచ్చు. మీకు ఇది ఫుల్గానైతే ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీరు ఏమైనా చేయించుకోవాలనుకున్నా కూడా ఇన్సూరెన్స్లో చేయించుకోవచ్చు రిపేర్స్ అయితే. కాకపోతే ఏం రిపేర్స్ అయితే లేవు దీంట్లో. మంచి ఫ్యామిలీకి యూజ్ అయ్యే కారు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. కాబట్టి W W dot resale cars dot co dot in వెబ్సైట్లో అయితే ఈ కార్ డీటెయిల్స్ ఉంటాయి. దాంతోపాటుగా మీకు ఇన్సూరెన్స్ లొకేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. అది వచ్చేసి ఆ వెబ్సైట్ని మేమైతే పిన్ చేసి పెడతాము, మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాం. కామెంట్స్లోకి వెళ్తే మీకు ఆ వెబ్సైట్ కనపడుతుంది, క్లిక్ ఇవ్వండి. ఆ వెబ్సైట్లోనైతే అన్ని డీటెయిల్స్ వస్తాయి. రెండు చాబీలు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మీకు సెంట్రల్ లాకింగ్ ఒకటి, మాన్యువల్ ఒకటి ఉంటుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. వెంటనే వెబ్సైట్ని అయితే చూడండి, మీకు డీటెయిల్స్ వస్తాయి.